శ్రీమాత్రే నమః. నిద్రలో తరచూ Peedakalalu వస్తున్నాయా? అయితే ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి. నిద్ర అనేది ఒక మనిషికి ఎంతో ఒత్తిడి నుంచి, అలసట నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ పగలు ఎంత పని చేసినా రాత్రి ప్రశాంతమైన నిద్రను కావాలని కోరుకుంటారు. అయితే కొందరు మాత్రం నిద్రపోయిన మరుక్షణమే కొన్ని రకాల పీడకలలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి కలలు రావడం వల్ల అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇక నిద్ర పట్టకపోవడం అనే సమస్య చాలామందిని వేధిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో నిద్ర పట్టకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, సరిగా నిద్ర పట్టని వారికి కొన్ని చిట్కాలను నిపుణులు సూచిస్తున్నారు. రాత్రి వేళల్లో నిద్రపోయే ముందు చిన్న పద్ధతులను పాటించడం ద్వారా నిద్ర భంగాల నుంచి బయటపడొచ్చని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా నిద్రకు పక్రమించే ముందు ఏ దిశలో తలపెట్టి పడుకుంటున్నారనేది చూసుకోవాలంటున్నారు. పొరపాటున కూడా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించకూడదని సూచిస్తున్నారు. ఇలాంటి Peedakalalu రాకుండా ఉండాలంటే మనం నిద్రపోయే గదిలో ఉప్పును ఉంచడం ఎంతో మంచిది. మనం నిద్రపోయే గదిలో నాలుగు మూలల్లో కాస్త రాతి ఉప్పును పోస్తే గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి మనకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. అలాగే నిద్రపోయేటప్పుడు ఒక గ్లాస్ మంచినీళ్లను మనం మంచం పక్కన పెట్టుకొని తెల్లవారుజామున ఆ నీటిని పారబోయాలని సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల గదిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. Peedakalalu మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రకు వెళ్లే ముందు దిండు కింద రెండు లవంగాలను పెట్టుకోవాలని చెప్తున్నారు. ఈ చిన్న పరిహారాలను పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు.